హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 16వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అన్షుత్ అలా తడబడుతూ చూస్తూ ఉండడంతో ఎటువైపు చూస్తుందా అని అనుకుని చూసిన మీనా దేవ్ని చూసి ఆశ్చర్యపోతూ, ఒసేయ్ నేను చెప్పానా, చూసావా, అతడు నీ వెనకే ఫాలో అవుతున్నాడే. అసలే అర్ధరాత్రి దగ్గర పడుతుంది, మనకు తోడుగా ఎవరూ లేరు, ఇప్పుడేమో ఇతను వెంట పడుతున్నాడు, ఎలానే ఇప్పుడు నిన్నేమైనా కిడ్నాప్ చేస్తాడేమో అని అంది మీనా. ఆ మాటతో గుండె జల్లుమంది అంశుకు. మిగిలిన స్నేహితురాళ్లకు కూడా విషయం చెప్పింది మీనా. ఐదుగురు కూడా దేవ్ వైపుకు చూస్తూ బిక్కుబిక్కుమంటూ నిల్చున్నారు. ఎప్పుడెప్పుడు బస్సు వస్తుందా, ఎప్పుడెప్పుడు బస్సు ఎక్కుదామా అని ఎదురు చూస్తున్నారు. పరిసరాలను గమనించుకోవడం లేదు. కేవలం వారి చూపు అంతా దేవుపైనే ఉంది. కాసేపటి తర్వాత బస్సు వచ్చి ఆగింది. వెంటనే ఐదుగురు వెళ్ళి బస్సు ఎక్కుతూ ఉన్నారు. వాళ్ళు అలా బస్సు ఎక్కుతూ ఉండడంతో దేవ్ కూడా వారి వెనకే వస్తూ ఉన్నాడు. అందరికంటే వెనకాల ఉన్న మీనా అది చూసి కంగారు పడిపోతూ త్వరగా పదండి అంటూ వాళ్ళని నెడుతూ పైకి ఎక్కుతూ ఉంది. అంతలో ఎక్కడి నుండి వచ్చాడో, ఎంతసేపటి నుండి వాళ్ళని గమనిస్తూ ఉన్నాడో తెలియదు కానీ ఒక దొంగ వచ్చి మీనా చేతిలో ఉన్న బ్యాగ్ లాక్కుని మెరుపు వేగంతో మాయమైపోయాడు. దొంగ దొంగ అని అరుస్తూ కిందికి దిగింది మీనా. వెనకే మిగిలిన నలుగురు స్నేహితులు కూడా దిగారు. బస్సు వెళ్ళిపోయింది. తల పట్టుకు కూర్చుంది మీనా. అందరి డబ్బులు ఒకే దగ్గర పెట్టి ఆ బ్యాగ్ని మీనా దగ్గర ఉంచారు. ఇప్పుడు ఆ బ్యాగ్ పోయింది. వారి దగ్గర ఇప్పుడు బస్సు ఛార్జీలకు కూడా డబ్బులు లేవు. ఒకరి దగ్గర ఫోన్ ఉంది, కానీ ఇంటికి ఫోన్ చేద్దామంటే అర్ధరాత్రి సమయం దాకా మీరు అసలు బయట ఏం చేస్తున్నారు అంటూ ఇంట్లో వాళ్ళు ఎక్కడ తిడతారో అని భయం వేసి ఆ సాహసం చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ఏం చేద్దాం అంటూ ఐదుగురు దీనంగా కూర్చుండిపోయారు. అంతా నా వల్లే అంటూ ఏడుస్తూ ఉంది మీనా. నువ్వేం చేశావే అంది అంశు. నేనే కదా మిమ్మల్ని అందరినీ బయటకు వెళ్దాం అంటూ ఫోర్స్ చేసి తీసుకువచ్చాను. సమయం చూసుకోకుండా షాపింగ్ చేయించాను. చివరికి డబ్బుల బ్యాగ్ని కూడా పోగొట్టాను. ఇప్పుడు ఎలానే వెళ్ళడం? ఈ రాత్రి ఈ సిటీలో ఇక్కడే ఉంటే ఎక్కడ ఎవడు ఎలాంటి వాడో తెలియదు. అసలే ఆడపిల్లలు కనపడితే కిడ్నాపులు చేస్తారంట. నాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ ఉంది మీనా.
ఇంటికి ఫోన్ చేద్దాం అని చెప్పింది అంశు. వద్దే, తిడతారు ఇంట్లో వాళ్ళు అంటూ ఫోన్ చేతిలో ఉన్న అమ్మాయి ఫోన్ని వెనక్కి పట్టుకుంది. ఇప్పుడు ఫోన్ చేస్తే కేవలం మనల్ని తిడతారు. ఇప్పుడు చేయకపోతే తర్వాత వాళ్ళు తిట్టాలన్నా మనం ఉంటామో ఉండమో తెలియదు. ఏం కాదు, నేను మా అన్నయ్యకు ఫోన్ చేస్తాను, వాడే ఏదో ఒకటి చేస్తాడు అంటూ స్నేహితురాలి చేతిలో నుండి ఫోన్ని లాక్కుంది అంశు. అన్నకు ఫోన్ చేయబోయే అంతలో తన కళ్ళెదురుగా మీనా పోగొట్టుకున్న బ్యాగ్ వేలాడుతూ కనిపించింది. దాన్ని చూస్తూనే ఫోన్ కిందికి దించేసింది అంశు. ఆ బ్యాగ్ పట్టుకున్న వ్యక్తి వైపు చూసింది అంశు. అతను దేవ్. ఇంకా ఫోన్ చేయట్లేదేంటి అని అంశు వైపుకు చూసిన మీనా కళ్ళు బ్యాగ్ని చూడగానే వెలిగిపోయాయి. టక్కున లేచి నిల్చుని ఆ బ్యాగ్ పట్టుకుంది. దొంగ ఎప్పుడైతే మీనా చేతిలో నుండి బ్యాగ్ లాక్కుని పారిపోయాడో అప్పుడే అతని వెనకే వెళ్ళాడు దేవ్. అతన్ని పట్టుకుని రెండు పీకి ఆ బ్యాగ్ని తీసుకుని వెనక్కి వచ్చాడు. బ్యాగ్ తీసుకున్న మీనా అది తెరిచి లోపల ఉన్న డబ్బులు అన్నీ చూసుకొని హమ్మయ్య అన్నీ ఉన్నాయి, ఎవరో హీరోలా తెచ్చి ఇచ్చాడు అంటూ దేవ్ వైపుకు చూసింది. దేవ్ని చూస్తూనే ఏం మాట్లాడాలో అర్థం కాక నీళ్లు నమిలింది మీనా. మీనా చెప్పినంత చెడ్డవాడు దేవ్ కాదని అర్థం అవడంతో దేవ్కి thanks చెప్పింది అంశు. మీరు ఎక్కడికి వెళ్ళాలి? నేను ఎప్పటి నుండో చూస్తున్నాను. మీరు పడే అవస్థను చూసి సహాయం చేద్దామంటే నా సహాయం తీసుకోవడం లేదు. అందుకే మీకు తోడుగా ఉండాలని మీ వెనకే వస్తున్నాను అన్నాడు దేవ్. ఇంత ఆలస్యం అవుతుందని మేము అనుకోకుండా వచ్చేసాము. హాస్టల్కి వెళ్ళాలి. హాస్టల్ కూడా ఈ పాటికి మూసే ఉంటారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అంది అంశు. పర్వాలేదు, నేను మీకు తోడుగా వస్తాను. ముందైతే హాస్టల్ వరకు పదండి. అక్కడికి వెళ్ళాక ఫోన్ చేసి మీ హాస్టల్ వార్డెన్ని బతిమిలాడొచ్చు. ఇప్పుడు ఆవిడతో పనిష్మెంట్ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఇలా రోడ్లపై ఉండడం మాత్రం మంచిది కాదు అన్నాడు దేవ్. దేవ్ చెప్పిన మాటలు అందరికీ సబబుగా అనిపించడంతో మరొక బస్సు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అది చివరి బస్సు కావడంతో ఆ బస్సు నిండా జనాలు ఉన్నారు. ఎక్కడి నుండి ఎవరు వచ్చి తమ బ్యాగ్ లాక్కెళ్తారో అని గట్టిగా పట్టుకుంది బ్యాగ్ని మీనా. బస్లో నిల్చున్న ఆడవాళ్లలో చివరిగా అంశు ఉంటే మగవాళ్లలో ముందుగా దేవ్ ఉన్నాడు వాళ్ళకి కాపలాగా. మునుపు బస్సులో ఎలాంటి పరిస్థితి అయితే ఉందో ఇప్పటి బస్సులో కూడా అలాంటి పరిస్థితే ఉంది. కానీ అంతకుముందు దేవుని చూసి భయపడితే ఇప్పుడు అతడే తన ధైర్యంగా నిలబడి ఉంది అంశు.
అందరూ నెట్టే నెట్టుడికి దేవ్కి అతుక్కుపోతున్నట్లుగా నిలబడింది. దేవ్ శరీరం తన శరీరానికి తాకుతుంటే తెలియని అలజడి తనలో మొదలయ్యింది. కానీ దేవ్ మాత్రం అదేది పట్టించుకోకుండా చుట్టూ చూస్తూ ఉన్నాడు. వేరొకరు ఎవరైనా ఇప్పుడు అడ్వాంటేజ్ తీసుకునేవాళ్ళు. కానీ ఇతను చాలా మంచివాడు అనుకుంటా, అందుకే ఇంత దగ్గరగా నేనున్నా ఏమీ జరగనట్లే ప్రవర్తిస్తున్నాడు అనుకుని అతనిపై నుండి మంచి భావాన్ని ఏర్పరుచుకుంది అనుషు. వాళ్ళ కాలనీ దగ్గర బస్ దిగారు. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. జనాలు ఎవ్వరూ కనిపించడం లేదు. అది వాళ్ళు రోజూ తిరిగే రోడ్డే అయినా కూడా నిర్మానుష్యంగా ఉండడంతో చాలా భయంగా ఉంది అందరికీ. అక్కడక్కడ వీధి కుక్కలు కనబడుతూ ఉన్నాయి. రోడ్డుపై భయం భయంగా నడుస్తూ ఉన్నారు ఐదుగురు కూడా. వారికి కాపలాగా పక్కన నడుస్తూ ఉన్నాడు దేవ్. కుక్కలు దగ్గరికి రాగానే దేవ్ వెనక్కి వచ్చి నడుస్తూ ఉంది అంశు. భయం లేదు, వాటిని ఏమీ అనకపోతే అవి కూడా మనల్ని ఏమీ అనవు, భయపడకుండా నడువు అని అన్నాడు దేవ్. అలా భయం భయంగా నడుస్తూ హాస్టల్ దాకా చేరుకున్నారు. అక్కడ నిలుచుని వార్డెన్కి ఫోన్ చేశారు. వార్డెన్ నిద్రలో ఉంది. బాగా తిడుతూ కాసేపు ఆగండి వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసింది ఆవిడ. ఈరోజు మనకు ఫుల్ కోటింగ్ ఉంది అని అంది మీనా అందరితో. తప్పదుగా అని అంటూ దేవ్ వైపుకు చూస్తూ ఇప్పుడు మీరు ఎలా వెళ్తారు అడిగింది అంశు. నా గురించి ఏ భయం లేదు, నా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఎవరో ఒకరు వస్తారు, ముందు మీరు లోపలికి వెళ్ళండి అని అన్నాడు దేవ్. అందరూ కలిసి దేవ్కి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అతనే లేకపోతే వారి పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే చాలా భయం వేసింది అందరికీ. వార్డెన్ వచ్చి గేట్ తీసింది. అందరూ లోపల నడుస్తున్నారు. అంశు మాత్రం వెనక్కి వెనక్కి తిరుగుతూ దేవ్ని చూస్తూ లోపలికి వెళ్ళింది. దేవ్ చెయ్యి ఊపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వార్డెన్ వాళ్ళని చెడామెడా తిట్లు తిడుతూనే ఉంది. కానీ అవి ఏవి కూడా అంశు చెవికి ఎక్కడం లేదు. వార్డెన్తో నానా చెత్త తిట్లు తిని లోపలికి వెళ్ళిపోయారు ఐదుగురు కూడా. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 17వ భాగంలోకి వెళ్దాం. వార్డెన్తో నానా చెత్త తిట్లు తిని లోపలికి వెళ్ళిపోయారు ఐదుగురు కూడా. అబ్బా చాలా ఆకలిగా ఉంది అని కడుపు తడుముకుంది మీనా. అంతకుముందు దేవ్ తన చేతిలో ఏదో కవర్ పెట్టినట్లుగా గుర్తుకు రావడంతో అది ఏంటో తీసి చూసింది అంశు. అది తీస్తుంటేనే అర్థమైంది అదే ఏదో ఫుడ్ అని. ఆకలి వేసి ఏం లాభం, ఈ టైంలో హాస్టల్లో కూడా ఏదీ ఉండదు కదా, 9 గంటలకే మూసేస్తారు, మనమేమో ఈ హడావిడిలో పడి తినడం కూడా మర్చిపోయాము అంది ఇంకొక స్నేహితురాలు.
అంతలో అంశు తెరిచి చూస్తున్న పార్సెల్ నుంచి గుమగుమ వాసన రావడంతో అందరూ దాని చుట్టూ చేరిపోయారు. దాన్ని చూస్తూనే, అబ్బా ఎంత మంచివాడే ఈ అబ్బాయి, మనకు తోడుగా వచ్చాడు, ఆకలిగా ఉంటుందని అర్థం చేసుకుని తిండి కూడా ఇచ్చి వెళ్ళాడు అన్నారు మిగిలిన ముగ్గురు స్నేహితురాళ్ళు కూడా. అతనికి మనం ఆకలిగా ఉంటామని ఎలా తెలుసు? మనతో పాటుగా వస్తానని ఎలా అనుకున్నాడు? అంటే అంతా ముందే ప్లాన్ వేసుకున్నాడు అన్నమాట అంది మీనా. ఛీ, అలా ఏమీ కాదులేవే, నాకు తెలిసి ఎగ్జిబిషన్లోనే పార్సల్ తీసుకుని ఉంటాడు వాళ్ళ కోసం. అనుకోకుండా మన వెంట వచ్చి ఉంటాడు. ఇక్కడి దాకా వచ్చినప్పుడు మనం తినలేదని అర్థం చేసుకుని ఆ పార్సల్ని నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. పాపం, తన కడుపు మార్చుకుని తను తీసుకున్నది మనకి ఇస్తే తనని అనుమానిస్తున్నావా అంది అంశు. చూడడానికే నోరూరుతున్నట్లుగా ఉంది ఆ గోబీ మంచూరియా. ఇప్పుడు మాటలు అవసరమా అని అనుకున్న మీనా, తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఆకలి వేస్తుంది అంటూ ఆ మంచూరియాని తీసుకుని ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసింది. గబగబా ఆస్వాదిస్తూ తినేశారు అందరూ కూడా. అప్పటికి రాత్రి 1 గంట సమయం అవుతోంది. అందరూ పడకేశారు. అంశుకి నిద్ర రావడం లేదు, ఆలోచిస్తూ ఉంది. ఏంటి పడుకోకుండా ఆలోచిస్తున్నావు? ఇప్పటికే చాలా ఆలస్యమైంది అంది మీనా. పాపం అతను ఇంటికి వెళ్ళాడో లేదో ఫోన్ నెంబర్ అయినా తీసుకోవాల్సింది, ఫోన్ చేసి కనుక్కుంటే బాగుండేది కదా అంది అంశు. ఓ అలాగా, అతని కోసం ఆలోచించడం మొదలుపెట్టావన్నమాట అంటూ లేచి కూర్చుంది మీనా. వెంటనే మిగిలిన ముగ్గురు స్నేహితురాళ్ళు కూడా వారి దగ్గర వచ్చి కూర్చున్నారు. అదేంటే అలా అంటున్నావు అంటూ లేచి కూర్చుంది అంశు కూడా. అతని ప్లాన్ సక్సెస్ అయింది అందుకే అంటున్నా అంది మీనా. ప్లాన్ ఏంటి అర్థం కాక అడిగింది అంశు. ఎలాగైనా నీ మనసులో స్థానం సంపాదించాలనుకున్నాడు, చూసావా అతను అనుకున్నట్లే నువ్వు అతని గురించి ఆలోచిస్తున్నావు అంది మీనా. అర్థం కాలేదు అంది అంశు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? నువ్వు ఎగ్జిబిషన్లోకి అడుగు పెడుతూనే నిన్ను చూసి ముచ్చటపడ్డాడు, నీ వెంట పడ్డాడు. మన తెలివైన వాళ్ళం కదా, అతన్ని పట్టించుకోలేదు. అందుకే అతని స్నేహితుల సహాయంతో మన వెనకే వచ్చి నిన్ను పడేయాలని చూశాడు. నువ్వు చాలా గట్టిగా ఉండడంతో ఇక ఏం చేయాలో అర్థం కాక అతని స్నేహితుడినే దొంగగా మార్చి బ్యాగ్ లాక్కెళ్ళి మళ్ళీ అతనే కాపాడినట్లుగా నాటకమాడి దాన్ని తీసుకువచ్చి మంచివాడిలాగా బిల్డప్ ఇస్తూ ఇక్కడి దాకా తీసుకువచ్చి హాస్టల్లో దింపి వెళ్ళాడు.
ఆయాసంగా చెప్తూ ఉంది మీనా. అలా అయ్యుండదులేవే అంది అంశు. అలా కాకపోతే మనకి పార్సెల్ అవసరమవుతుందని అతనికి ఎలా తెలుసే? అన్నీ పక్కా ప్లాన్గా చేశాడు. నన్ను నమ్మవే, అనవసరంగా నువ్వు వాడి గురించి ఆలోచించమాకు అంది మీనా. ఏమోనే, నువ్వు చెప్పేది ఏదీ నాకు నమ్మాలి అనిపించడం లేదు. నిన్న కూడా అతన్ని అనవసరంగా అపార్థం చేసుకున్నామనిపిస్తుంది అంది అంశు. సరే అయితే ఒక పందెం వేసుకుందాం. రేపు మనం కాలేజీకి వెళ్ళే సమయానికల్లా అతను హాస్టల్ దగ్గర ఉన్నట్లయితే నేను చెప్పింది నిజం అని అర్థం. నిన్ను పడేయడానికి ఇదంతా చేసి నీ దగ్గర నుండి మార్కులు కొట్టేసి రేపు నీతో స్నేహం అంటూ వస్తాడు చూడు. ఒకవేళ నువ్వు అనేదే నిజమే అయి అతను మంచివాడు అయితే రేపు అతను రాడు. నిజంగా మనకు సహాయం చేస్తే ఆ సహాయాన్ని మర్చిపోతాడు, అంతే కదా అంటూ మిగిలిన ముగ్గురు స్నేహితురాళ్ళ వైపుకు చూసింది మీనా. అంతే అంతే, మీనా చెప్తుంది నిజమే అని అన్నారు వాళ్ళు ముగ్గురు కూడా. నాకెందుకో అతను మనకు సహాయం చేసినట్లుగానే అనిపిస్తుంది. రేపు మన కోసం రాడు చూడు, నా నమ్మకమే నిజమవుతుంది దృఢంగా అంది అంశు. సరే రేపు చూద్దాం. మనం రేపు కాలేజీకి వెళ్ళాలంటే ఇప్పుడు పడుకోవాలి కదా, ఇక ఆలోచించడం మానేసి పడుకో. అతని గురించి నువ్వేమీ బెంగపడాల్సిన అవసరం లేదు. చక్కగా ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి గురక పెట్టి ఉంటాడు, లేదా ఫ్రెండ్స్తో కలిసి బయట రోడ్డు మీద తిరుగుతూనే ఉంటాడు. వాడు అబ్బాయి, ఎవరూ వాడిని ఎత్తుకుపోరులే, అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు అంటూ దుప్పటి కప్పుకుని పడుకుంది మీనా. ఎందుకో మీనాపై కొంచెం కోపం వచ్చింది అంశుకి. అతనిపై అంత నమ్మకం లేనప్పుడు అతను ఇచ్చిన ఆహారం మాత్రం ఎందుకు తిన్నది? ఒకవేళ అందులో ఏదైనా మత్తు పదార్థం కలిపి ఉండొచ్చు అని ఎందుకు ఆలోచించలేదు? తనకు అవసరం వచ్చినప్పుడు అతని సహాయం తీసుకొని అతను తెచ్చిన ఫుడ్ కూడా ఆకలి వేస్తుందని తింది. కానీ అతన్ని మాత్రం అనుమానిస్తూనే ఉండాలా? ఏంటో ఈ మీనా ఇలా ఆలోచిస్తుంది. ఇలా ఆలోచించడం నాకేమీ నచ్చడం లేదు అని అనుకుంది అంశు.
అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఉదయాన్నే లేచి కాలేజీకి రెడీ అవుతున్నారు స్నేహితురాలు అందరూ కూడా. మీనా అన్న మాటలు నిజం కావద్దని, దేవ్ తన కోసం రావద్దని కోరుకుంటూ ఉంది అంశు. అసలు రాత్రి జరిగిన విషయం ఏదీ గుర్తులేదు మీనాకి. కాలేజీకి వెళ్ళాలి అన్న హడావిడిలోనే ఉంది. అందరూ కలిసి కిందికి దిగి టిఫిన్ చేసి రోడ్డుపైకి వచ్చారు బస్సు ఎక్కడానికి. అంశు మనసంతా దేవుపైనే ఉంది. అతను రావద్దు రావద్దు అని కోరుకుంటూనే ఉంది. కానీ తన మనసుకు ఎందుకో తెలియదు, అతను వస్తాడు, అక్కడ ఎక్కడో దగ్గరలోనే ఉన్నాడు అని అనిపించింది. అలా ఏదో తెలియని కంగారుతో చుట్టూ చూస్తూ ఉన్న అంశు దగ్గరికి అంతకు మునుపు వరకు కాస్త దూరంలో తన స్నేహితులతో పాటుగా కలిసి నిలుచున్న దేవ్ అంశు ఇబ్బందిని గమనించి అక్కడికి వచ్చాడు. హాయ్ అంశు, ఏంటి అలా ఉన్నావు, ఏదైనా ఇబ్బందినా అని అడిగాడు దేవ్. వెంటనే షాక్ అయి దేవ్ వైపు చూస్తూ ఉండిపోయింది అంశు. అంశు పక్కనే ఉన్న మిగిలిన స్నేహితురాళ్లకు చెప్తూ ఉంది, చూసారా అని నేను చెప్పింది నిజమైంది, ఇలాంటి వాళ్ళు సహాయం చేసినా మనం వాళ్ళని నమ్మకూడదు, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అంది. మీనా మాటలు తనకు చిన్నగా వినిపిస్తూ ఉండడంతో మీనా వైపుకు చూసింది అంశు. చూసావా, నేను చెప్పింది నిజమైందిగా అన్నట్లుగా ఉన్నాయి మీనా చూపులు. తన మనసు దేవుని నమ్మమని చెబుతూ ఉంటే మీనా మాటలు తనపై బాగా ప్రభావం అయ్యాయి. దేవ్ అలా పలకరించినా కూడా అతను ఎవరో తెలియనట్టుగా మొహం తిప్పుకుంది మీనా అంశు. కొనసాగుతుంది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.